మొహం చూసి పసివాడు అనుకున్నాను, పర్వాలేదు పనివాడివే. ట్రబుల్ ఏంటి?
మిస్ కొడుతుంది. ఆ మిస్కో చిన్న కిస్ ఇస్తే సంతోషిస్తుందని.
మిస్సిన్ గురించి బాగా తెలిసినట్టుందే.
మరే అది నేర్చుకోవటంలో మాత్రం మిస్ కాలేదు.
ఏయ్ ఏంటి మచ్చా, నువ్వు ఫైటింగ్ అవి కూడా చేస్తావా?
ఇదివరకు చేసేవాణ్ణి, ఇప్పుడు మానేశాను. వాటి గుర్తుగా ఇది మిగిలిపోయింది.
కారెవ్వా, నువ్వు చాలా గొప్పవాడి బుల్లోడా. నాకు నీలాంటి వాడే కావాలి.
కావాలి అంటే?
ఈ షెడ్లో పనిచేసే ఏదోలంతా బెదిరగొట్లు, ఏ పనికి పనికిరారు. నువ్వు నాకు చిన్న సాయం చేసి పెట్టాలి బుల్లోడా.
ఏమిటది?
ఈ ఏరియాలో రాకాన్ని రౌడీ ఎదుగున్నాడు.
రాకా?
మరే ఆయన్ని చూస్తే నా కార్యక్రమం అంటే నెత్తికి ఎగ్గుద్ది. ఆడు బాబు గారి షెడ్లాగొచ్చి పనులన్నీ ఫ్రీగా చేసి పెట్టమంటాడు. ఇదిగో నా పేరు చెప్పి మరి వాడు డిప్పెగరగొట్టు బుల్లోడా. బుల్లోడా అదిగో వస్తున్నాడు రాక. ఆడొచ్చి ఏ పని చెప్పినా చేయనని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పే. అదే చెప్పినా ఒప్పుకోకు. మరీ రెచ్చిపోయి డూమ్ డామంటే కత్తి తీసుకుని కసకసమని పొడిచేయి. ఏంటా విజులు అని?
Shut up. Hi mister.
Mister లేదు గిస్టర్ లేదు, వెళ్ళొద్దు బుల్లోడా వెళ్ళొద్దు.
ఇదిగో నిన్నే.
ఇదిగో ఏంటి ఇదిగో, మా పేర్లు అనుకున్నావా? పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మా బుల్లోడు నిన్ను పచ్చడి చేసేస్తాడు, జాగ్రత్త.
ఏం పచ్చడే, వంకాయ పచ్చడే? హాయ్ మిస్టర్, నువ్వు రావాలంతే.
రానని చెప్పి బుల్లోడా, గట్టిగా దబాయిస్తే 4 గంటించేయి.
ఎరా, నన్నే అంటించేంత మొగాడు అయిపోయావా? బుర్రలేని ఆడదాని మాటలు విన్నావంటే మట్టి కొట్టుకుపోతావు. నా మాట వినరా.
వెళ్ళొద్దు బుల్లోడా.
ఏయ్ సుత్తి, కత్తి గిత్తి చూపించి రాఖానే బెదిరించాలని చూస్తున్నావా? ఖబర్దార్! చీర కత్తి, చీర కత్తి.
నిన్నేం చేస్తానో చూడు. రోజు నన్ను నేర్పిస్తావా? నీ ప్రాణం తీస్తాను.
ఓయ్ మెకానిక్ అవలా?
అయిపోవచ్చింది.
ఏ తెల్లవారులో పని చేస్తున్నట్టు నటించి నన్ను పోలీసులకు అప్పచెప్పాలని చూస్తున్నావా?
లేదు, ఒక నట్టు బిగిసిపోయి రావటం లేదు.
ఎక్కడుందన్నట్టు?
అక్కడి నుంచి నీకు కనపడదు.
ఏం బే, నన్నేం గుడ్డి నాయలకని చంపకడుతున్నావా? తప్పగా ఆ సుత్తి పక్కన కూర్చుని రెంచీలు తిప్పడం అనుకుంటున్నావా? మెకానిజం అంటే పెద్ద మెకానిక్ బయలుదేరాడు మెకానిక్. రాయ్ రాడేటావు.
ఇదిగో. ఏయ్, ఏమిటి నువ్వు చేస్తున్న పని? అలా మోడతనం పనికిరాదు, రెంచ్తో తీయాలి. అలా రాడుతో కొడితే జాకీ స్లిప్ అయి బండి మీద పడుతుంది తెలుసా?
అరే నోర్మై బే, నాకంటే నీకు ఎక్కువ తెలుసా?
అంకుల్ భోంచేశారా?
లేదు విజయ్, నీకోసమే చూస్తున్నాం. విజయ్, ఆ కట్టేమిటి? దెబ్బ ఏమన్నా తగిలిందా?
ఇంజన్ నింపుతుంటే చిన్న దెబ్బ తగిలింది అంకుల్.
నిజమేనా విజయ్? మళ్ళీ పోట్లాట్లో దిగలేదుగా?
జీవితం అనే పోరాటంలో చిత్తుగా ఓడిపోయిన మనిషి గెలిచి ఏం సాధించాలని మరొకరితో పోట్లాటకు దిగుతాడు.
సరే, భోంచెద్దురుగాని రండి.
రండి అంకుల్.
వద్దురా.
విజయ్, ఈ మధ్య నువ్వు సరిగ్గా భోంచేయడం లేదు.
వదినా, ఆ రోజుల్లో ముఖాన్న పుట్టు పెట్టుకొని మహాలక్ష్మిలాగా కళకళ్లాడుతూ నవ్వుతూ వడ్డిస్తుంటే ఎంత తిన్నా ఇంకా ఆకలి వేస్తున్నట్టే అనిపించేది. ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే నాకెంతో బాధగా ఉంది. ఆ బాధ ఆకలిని మింగేస్తుంది.
డాడీ, పాయసం.
ఏమిటిది?
మీకు ఇష్టం అని పాయసం చేశాను.
ఓహో, పాయసం అంటే నాకు ఇష్టమే, కానీ తమ్ముడికి ఉప్మా పెసరట్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. రేపటి నుంచి అదే చెయ్యి.
అలాగే.
వదినా, పాయసం ఫెంటాస్టిక్ గా ఉంది.
ఇదిగో, ఇది కూడా తీసుకో.
Thank you.
Vijay,
వదినా, ఈ పాయసం ఒక గిన్నెలో పోసి. రావు రావు రావు.
దొంగ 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 దొంగ!
దొంగను కదా నేను, విజయ్ని.
నువ్వా?
వదిలు.
అబ్బా, అర్ధరాత్రి కాడ అంకమ్మ సింహాలని ఇప్పుడు వచ్చావండి గురు.
రాకా ఎక్కడ ఉంటాడో తెలుసా నీకు?
ప్రేమిస్తే ఏమిస్తావు, ఏమిస్తే ప్రేమిస్తావు? చిటే, ఏమిస్తే ప్రేమిస్తావు? చిటే, మందు కొడతావా? కొడా కొడా. ఈ జన్మలో మందు కొట్టకపోతే వచ్చే జన్మలో కుక్క అయిపడతావురా, కుక్కలో కొడక కుక్క అయిపడతావురా. కొడా మందు కొట్టరా, బాగుందా కొడా? అదే చిటే, నాకు తెలియగడుగుతాను, విశ్వాసం ఉన్న కుక్కకి విశ్వాసం లేని మనిషికి స్నేహం ఏమిట్రా? How that friendship? రా మందిస్తా ప్రేమివు, ప్రేమిస్తా మందివు. చిటే మంది వేసుకోర్రా, వేసుకోర్రా మందురా. నువ్వు ఇక్కడే ఉండు, నేను తాళం తీస్తా. నువ్వు తాళం నేను ఇక్కడే ఉంటా. ఏంద్రా ఇట్రా? ఏం తాళాల కంపెనీ అబ్బా? తాళంలో తాళం చేపడదు, తాళం చెవిలో తాళం పడదు. నీ పని ఎట్ట కదా, నీ పని ఎట్ట కదా.
దెబ్బకు నీ దెయ్యం పారిపోయింది. నీకే కాదే ఈ లోకమే అంత. మనం వంగితే అది వంచుతుంది, మనం వంచితే అది వంగుతుంది. రేచిటే తగ్గేసుకుంటా వేసుకోరా, తలంటి పోసుకోర్రా, మనకంటారా తలంటి పోసుకోర్రా.
రాకా,
ఎరది ఎలా
పడుకుంది కాని పద.
పద పడుకోవాలి. పడుకున్నారా? ఇద్దరం కలిసి పడుకున్నారా? చూసావా మన బంగాళాఖాతం అంతుంది. ఎంత ఉంది బంగాళాఖాతం అంతుంది. నేను కింద పండుకుంటాను, నువ్వు పైన పండుకో. నువ్వు పైన పండుకో, నేను కింద పండుకుంటా. ఆయన నువ్వెవడు ఆయన నాతో కలిసి పడుకోవటానికి? నువ్వు నా మేరీవా నా ప్యారీ? మేరీ my ప్యారీ, అరే మేరీ my ప్యారే, my ప్యారే, అరే మేరే మేరే my ప్యారే.